మామూళ్లు సమర్పించలేదన్న నెపంతో ఇటీవల దళిత మైనారిటీ యువకులపై పోలీసులు జరిపిన దాష్టికాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ తెలిపారు. ఈ ఘటనపై శనివారం బాధిత కుటుంబ సభ్యులను కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ చెప్పారు. గంజాయి కేసులో ముడుపులు చెల్లించలేదన్న నెపంతో దళిత యువకులపై బహిరంగంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం హేయమైన చర్య అన్నారు. దాడి చేసిన పోలీసులపై అట్రాసిటీ కేసు నమోదు చేసి విధుల నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. దళిత మైనారిటీలను బాధించాలన్న ప్రభుత్వ అజెండాకు అనుగుణంగా పోలీసులు వ్యవహరిస్తున్న తీరుపై మండిపడ్డారు. అగ్రవర్ణాలకు సంబంధించిన కేసులు ఎఫ్ఐఆర్ రూపంలో ఎన్ని ఉన్నా అవి బయటకు రాకపోవటం శోచనీయమన్నారు. tenaliలో జరిగిన ఘటనపై స్థానిక మంత్రి పెదవి విప్పకపోవటం అన్యాయమని ఆయన అన్నారు. అగ్రవర్ణాల కుటుంబాల్లో ఇదే తరహా దాడులు జరిగితే పాలకపక్షం స్పందించకుండా ఉంటుందా అని ప్రశ్నించారు. బీఎస్పీ తరపున బాధితులకు అండగా ఉంటామని చెప్పారు. నేరస్తులకు శిక్షలు విధించడానికి న్యాయస్థానాలు ఉన్నాయన్నారు. రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలను ఉల్లంఘించిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలని భారతీయ సమాజ్ పార్టీ తరపున డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి B Pushparaj, B S P A P coordinator R J మల్లికలు, గుంటూరు జిల్లా అధ్యక్షులు K Subbarao, Guntur parliament incharge T Prakash, రాష్ట్ర నాయకులు Ande Shyam, Tenali division incharge Karumanchi Sunil Sandeep, Manikumari, Vasu, Baburao, Bonigala Pradeep, Tamarana Bhushanam తదితర బీఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
గత చాలా రోజులుగా సోషల్ మీడియాలో ఒక వీడియో, ఇద్దరు దళిత యువకులని, జాన్ విక్టర్ అదేవిధంగా రాకేష్ అనే అబ్బాయిని, ఒక మైనార్టీ అబ్బాయి కరీముల్లా అనే అతన్ని సిఐ రాములు నాయక్ అని ఒక ఆయన, అదేవిధంగా రమేష్ యాదవ్ అనే ఇద్దరు సిఐలు చాలా కర్కశంగా నడి రోడ్డు పైన వీధి వీధి తిప్పుతూ వాళ్ళని ఒక ఉగ్రవాదుల్లాగా వాళ్ళను కొట్టడం జరిగింది. ఆ వీడియో కూడా అందరూ కూడా చూడడం జరిగింది. ఈ నేపథ్యంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాతో పాటుగా మా రాష్ట్ర నాయకులు ఆర్జే మల్లికల్ గారు, పుష్పరాజ్ గారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు కూరపాటి సుబ్బారావు గారు, అదేవిధంగా tenali ఇన్ఛార్జ్ సునీల్ గారు, మిగతా నాయకులందరినీ కూడా కలిసి ఈరోజు మన వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాకేష్ వాళ్ళ తండ్రి గారు అయినటువంటి వాసు గారిని, అదేవిధంగా వాళ్ళ తల్లి గారిని, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది, చేయడం జరిగింది. నిజంగానే చిరంజీవికి దెబ్బలుంటే కత్తులతో దాడి చేసినారని చెప్పి ఆయన అక్కడ కంప్లైంట్ పేపర్ రాసి ఇచ్చాడు. ఆ కంప్లైంట్ పేపర్లో కత్తులతో దాడి చేసి ఉంటే ఆయనకు ఒక గాయం కూడా లేదు. సరే, ఒకవేళ దాడి చేసి ఉంటే కొట్టింటే కింద పడేసి తన్నారు, కొట్టారు, గుద్దారు అని చెప్పి ఆయన కంప్లైంట్ పేపర్లో ఇచ్చినాడు. అంత జరిగింటే ఆయన ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్కి పోలేదు, ఎందుకు ఎమ్మెల్సీ చేయించుకోలేదు? ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి ఎమ్మెల్సీ కూడా చేసుకోకుండా వాళ్ళపైన కత్తులతో దాడి చేశారని చెప్పి ఒక అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి వాళ్ళని జైలుకి పంపించేశారు. అంటే ఎంత కుట్రపూరితంగా జరిగినటువంటి సంఘటనలే కదా ఇవంతా. ఈ రాజకీయ పార్టీలైనా ఏమైనా సరే ఖచ్చితంగా సీఐల పైన చర్యలు తీసుకోవాల్సిందే. ఎస్పీ గారు తీసుకోకపోతే ఈ మా మిత్రులతో కూడా నాకు సమాచారం వచ్చింది, హైకోర్టులో మన ఎవరైతే హ్యూమన్ రైట్స్ వాళ్ళు హైకోర్టులో కేసు వేశారని చెప్పి మాకు సమాచారం వచ్చింది. దాంట్లో మేము కలిపేస్తామా లేకపోతే సపరేట్గా వేస్తామా అని చెప్పి మేమైతే ఆలోచన చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎల్ పైన చర్యలు తీసుకునేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ వదిలే ప్రసక్తి లేదు. అదేవిధంగా వాళ్ళు పిల్లలు ఎవరైతే రిలీజ్ అయ్యి బయట వచ్చిన తర్వాత ఆ కేసు కాకుండా మీడియాకు చెప్తా ఉన్న ఆ కేసు కాకుండా ఇంకా రెండు మూడు కేసులు పెట్టారంట వాళ్ళ పైన. ఎందుకంటే వాళ్ళు బయటకు రాకూడదు, వాళ్ళు ఇబ్బందులు పెట్టాలి, ఎందుకంటే సమాజంలో వాళ్ళని దొంగలు చేశారు కదా, ఇంకా ఇప్పటికే చేసేస్తున్నారు. కానీ నేను చెప్తా ఉన్నా సమాజము అన్నీ కూడా గమనిస్తూ ఉంటుంది. ఈరోజు ఎవరైతే